శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మనం దక్షిణామూర్తి స్తోత్రాన్ని గురించి తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఈ దక్షిణామూర్తి స్తోత్రంలో గతంలో మనం విశ్వదర్పణ దృశ్యమాన నగరీతుల్యం నిజాంతర్గతం అనేటువంటి స్తోత్రం యొక్క వివరణ ఆయన మనకిచ్చినటువంటి అవగాహన మేరకు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేశాం. నేను ప్రత్యేకించి మీ అందరికీ చెప్పవలసింది, నేనేదో పండితు నేర్చుకుంటున్న దశలో నేర్చుకుంటూ దాన్ని భగవంతుడు గురువులు ఇచ్చినటువంటి అవగాహన పరిధిలో మనం ఒకరు ఒకరు పంచుకుంటూ ఉన్నాం. ఇక్కడ దాన్ని సహృదయంతో ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా అందుకే ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు అని చెప్పి నేను తెలియజేసుకుంటూ వస్తున్నా. గురువు కరుణించాడు, గురువు అనుగ్రహాన్ని కురిపించాడు, మీ అందరికీ నాకు మధ్యన ఒక సా అనుబంధాన్ని ఏర్పరిచాడు యూట్యూబ్ అనేటువంటి మాధ్యమం ద్వారా. కాబట్టి చక్కగా మనం అందరం కూడా పరస్పరం ఆ యొక్క భగవత్ లీలా విభూతులతో ఆయన ఇచ్చినటువంటి జ్ఞానాన్ని పంచుకుంటూ ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తాం. ఇక్కడ మనకి ఇప్పుడు రెండో శ్లోకంకి వచ్చేటప్పటికి శంకరాచార్యులు ఏమన్నారు? మొదట విశ్వదర్పణ దృశ్యమాన నగరీతుల్యం నిజాంతర్గతం అన్నాడు. అది పశ్యన్నాత్మని మాయా బహిర్వివో యథా నిద్రయా, యా అద్దంలో కనిపిస్తుంది ఏదుందో కదా అది ఆ విశ్వం యొక్క దర్పణం. అంటే ఆ అద్దంలో కని ఏదైతే కనిపిస్తుందో అదే నీలో ఉంది. కానీ అది అంతా కూడా బయట ఉన్నట్టు ఎందుకు కనిపిస్తుంది అంటే మాయ చేత కనిపింపబడుతుంది. అది ఎప్పుడు పోతుందంటే యశాక్షాత్కురుతే ప్రా ప్రబోధ సమయే అన్నాడు. ఒక గురువు ప్రబోధం చేసినప్పుడు అది నీలో నీకే కలుగుతుంది, నీలోనే అంతా ఉందనేటువంటి ఆ యొక్క ఇది తెలుస్తుంది. స్వాత్మానామా ద్వయం అంటారు కదా. అక్కడ ఇక్కడ రెండోసారికి వచ్చేసరికి ఏమంటున్నాడు, సరే ఇక్కడ ఎలా వచ్చింది ఈ విశ్వము అంతా దాని గురించి మనకు అందించబోతూ బీజశాంతిరి వాంకురో ప్రా జగదిదం ప్రాజ్ఞం నిర్వికల్పం పునః అని మాయావీత మాయాకల్పిత దేశకాల కలన వైచిత్ర చిత్రీకృతం మాయావీత వి మాయావీవ విజృంభయత్వపి మహాయోగిన స్వేచ్ఛయా అన్నాడు. చూడండి, నిజంగా ఆ శంకరాచార్యులకి మనం ఎంత కృతజ్ఞతతో ఎంతటి విధిని అందించాలన్న ఆ భాష్యాలు అంతటి చక్కగా మనకు ఆయన అందించాడు. పెద్ద విపులంగా అందించినటువంటివి ఉన్నాయి, సూక్ష్మంలో మోషంలాగా అందించినటువంటివి ఉన్నాయి. వాటి యొక్క సారాన్ని మనం తెలుసుకునే దాకా మనకి అవి ఏంటో ఒక శ్లోకాలుగానే ఉంటాయి. సారం తెలుసుకున్న తెలుసుకుంటూ వెళ్ళే కొద్దీ అబ్బా ఎంతటి అమృత రసం దీంట్లో ఉందా అనిపించేంతగా ఆ యొక్క శ్లోకంలో చెప్పాడు. సరే, ఈ విశ్వము ఇవన్నీ ఉన్నాయి కదా, మరి ఎలా వచ్చింది ఈ విశ్వము? ఈ విశ్వం ఏంటి, సృష్టి ఏంటి, సృష్టి రచన ఏంటి అనే దానికి అర్థంగా చెప్తూ దీన్ని బీజము, మనందరికీ అర్థమే కదా. బీజము అంటే ఏంటి? విత్తనము, వాంకురో అన్నాడు. ఈ బీజంలో ఒక మహావృక్షం ఎలా అయితే దాగి ఉందో, ఒక మా వృక్షం ఎలా దాగి ఉందో, బీజస్తే అంతరి వాంకురో జగదిదం ప్రాగ్ని నిర్వకల్పం పునః. అంటే అది మొక్కగా ఉద్భవించింది, దాంట్లో విత్తనంలో మొక్క లేదా అంటే లేదు అనగలమా? ఆ విత్తనంలో సరే ఆ విత్తనాన్ని తీసి చూద్దాము ఏంటని చెప్పి మనకి వీరబ్రహ్మంగారి స్వామి దాంట్లో చెప్తారు కదా, ఖడ్గయ్య అక్కడ ఎక్కడో విని వచ్చి అయ్యే అక్కడ చక్రాలు ఉన్నాయి దేహంలో, ఇక్కడ చక్రాలు ఉన్నాయి అన్నాడు అని చెప్పి నరికి భార్యను చూస్తాను అన్నాడు. అలా విత్తనాన్ని కానీ మనం ఇలా తీసి చూస్తే కొమ్మలు, పుష్పాలు, కాయలు, ఫలాలు ఏమన్నా కనిపిస్తాయా? కనిపించవు కదా. అలా అవి అప్పుడు ఆ విత్తనంలో అవన్నీ దాగి ఉన్నాయి. కానీ చెట్టు లేదంటామా? మనకి చిన్నపిల్లలప్పుడు ఒక ప్రశ్న మనం వేసేవాళ్ళం స్కూల్లో, విత్తనం ముందా చెట్టు ముందా అంటే ఏది ముందు అంటే ఇక్కడ భగవంతుడు ముందా సృష్టి ముందా? అసలు భగవంతుడు అనేవాడు అనేకంగా ఉండి సృష్టి రచన చేశాడా? ఇలాంటి సందేహాలన్నీ కనిపిస్తూ ఉన్నాయి, అనిపిస్తూ ఉంటాయి మనకి. అంటే మొక్కలో ఎలా, ఆ విత్తనంలో ఎలా అయితే ఈ మహావృక్షం అనేది దాగి ఉందో అలా ఈ విశ్వం అంతటా నిండి ఉన్నటువంటి భగవంతుడు తనే అన్ని అయ్యి విశ్వాన్ని సృష్టించాడు. సరే, భగవంతుడికి పూర్వం విశ్వం సృష్టి ఉందా లేదా? నిర్వికల్పం అన్నాడు. అది అప్పుడు కల్పింపబడలేదు. విత్తనంలో ఆ విత్తనము భూమిలోకి చొచ్చుకొని ఆ దాన్ని విచ్ఛేదనం చేసుకుంటూ మొలక ఎలా అయితే ఉద్భవించిందో అలా భగవంతుడు తన నుంచి ఆ విస్ఫోటం అనే దాంతో సృష్టిని సృష్టించాడు. తనే అన్నీ అయి సృష్టించాడు. తనలోనే అన్నీ ఉన్నాయి. మనం విశ్వరూప దర్శనంలో చూస్తూ ఉన్నాం కదా, తనలోని అన్నీ ఉన్న వాటిని బాహ్యంగా కూడా సృష్టించి వినోదించాలనేటువంటి దాంతో ఈ సృష్టి రచన చేశాడు భగవంతుడు. కానీ ఇవన్నీ కూడా ఇది ఆయన వేరుగా ఉండి అన్యంగా ఉండి అంటే వ్యక్త అవ్యక్తము, వ్యక్తము అవుతూ ఉంది, అవ్యక్తంగా ఉన్నది ఒకటి. ఇప్పుడు ఒకటి ఉంది అంటే అది ఎప్పుడో ఎక్కడో ఉన్నట్లే కదా. ఇప్పుడు లేదు అంటే అది లేదు. మనము చూసేటువంటి బాహ్య నేత్రాలతో, బాహ్య అవగాహనతో జ్ఞాన పరిమితి లేకుండా అది లేదు అనుకుంటున్నాము. కానీ అది సృష్టి సృష్టింప అంటే ఎప్పుడూ ఆయన ఉన్నాడు కదా, సృష్టించాలనేటువంటి ఒక సంకల్పం చేశాడు ఆయన, ఒక ఇక్కడ కల్పన. అందుకే అన్నాడు మాయా కల్పిత దేశ కాల కలనా వైచిత్ర చిత్రీకృతం.
ఈ మాయ అనేది అయితే ఏదైతే ఉందో ఆ మాయా కల్పితము చేత దేశకాల కలన వైచిత్ర అన్నాడు. ఇక్కడ చిత్ర చిత్రాలన్నింటినీ కూడా మనం చూస్తున్నాం. వైక చిత్రీకృతం అన్నాడు కదా. మొనహ అంటే మాయ, అంటే ఇక్కడ ఏంటి మాయ అంటే కల్పింపబడింది అనేటువంటి ఒక అర్థం వస్తుంది కదా మనకి ఇక్కడ. కానీ భగవంతుని యొక్క విషయంలోకి వచ్చేటప్పటికి ఆ మాయ ఏమవుతుందంటే ఆ తన మాయ చేత దీన్నంతా సృష్టించాడు ఆయన. సామ అంటే ఎలా చెప్పాలి, ఒక భగవంతుడి యొక్క దాన్ని సృజనాత్మక శక్తి సామర్థ్యము అంటాం. భగవంతుని యొక్క సృజనాత్మక శక్తి ఇక్కడ మాయగా పిలువబడుతుంది. అంటే ఇక్కడ మనం ఉదాహరణ చెప్పాలంటే మనం మెజిషియన్ని చూస్తూ ఉంటాం కదా. మెజిషియన్ని ఇప్పుడు వెళ్తూ ఉంటాం. కొంతమంది కనికట్టు విద్యగాళ్ళు కూడా ఉంటారు. ఆ సమయానికి ఇదిగో మా తాయెత్తు మహిమ అంటే ఇదిగోండి ఇంత తాయెత్తులు సృష్టించేస్తారు చేతిలో. అట్లా ఒక మెజిషియన్ దగ్గరికి మనం వెళ్ళినప్పుడు ఆ మెజిషియన్ ఏం చేస్తాడు అంటే, ఇక్కడ మెజిషియన్ అంటే ఇంద్రజాలం చేసేటువంటి వాడు అనుకుందాం. ఇంద్రజాలం చేసేటువంటి వాడు ఏం చేస్తాడు, ఆ ఇంద్రియాలని తనకు ఒక రకమైనటువంటి అని అని అంటే మనకి గోచరము కానటువంటి ఒక శక్తి చేత దాన్ని అన్నింటినీ సృష్టిస్తూ ఉంటాడు. ఆ సృష్టించినంతసేపు మనం కాసేపు అది చూస్తూ ఉంటే అంటే అతని చేతిలోకి ఒక పేపర్ వెళ్ళిపోతుంది. ఆ పేపర్ని ఆయన ఒక అందమైన పావురంగా మారుస్తాడు. మరికొద్దిసేపటికి ఆ అందమైన పావురాన్ని మంచి మంటగాను సృష్టిస్తాడు. ఇలా చూసినప్పుడు ఇది ఎలా సాధ్యము అని చెప్పి మనం అంతా కూడా ఆశ్చర్యపోయి దానితో తాధ్యాత్మ్యమయ్యి నిమగ్నమైపోయి ఒరే ఇందా కొద్దిసేపటికి ఒక పేపర్ని అలా ఇలా మడిచేసి మన ముందరే ఒక నోట్ల కట్టలను తయారు చేసేస్తాడనమాట. ఇంద్ర జ అంటే ఇక్కడ మన భగవంతుడి యొక్క మాయ. కానీ ఇంద్రజాలకుడు ఏం చేస్తున్నాడు, తన పొట్టకూటి కోసం విద్యని చేస్తున్నాడు. కానీ భగవంతుడు తన యొక్క విలాసం కోసం తన సృష్టిని రచిస్తూ ఉన్నాడు తన ఇంద్రజాలత్వంతో. ఇక్కడ మనం ఇంద్రజాలం చేసేటువంటి వ్యక్తి యొక్క ఆ చర్యలకు ఎలా ఆకర్షితులం అయ్యి ఆయన అబ్బా ఇంత సృష్టి, కానీ అతను ఎందుకు పరాధీనమై జీవిస్తున్నాడు అనేటువంటి ఆ స్పృహని ఆ క్షణం పాటు ఆ యొక్క ఆ సమయంలో మర్చిపోతామన్నమాట. ఇక్కడ భగవంతుడి విషయంకి వచ్చేటప్పటికి ఒరే ఎంత మాయావి, ఎంత సృష్టి రచన చేశాడు, ఎంత అంటే అటువంటి భగవంతుడిని పట్ల మరిచి ఆ దానికి ఆ పనులకి ఆయన సృష్టించినటువంటి వస్తువుల పట్ల ఆకర్షితులమై జీవిస్తున్నాం.
ఇంత అద్భుతమైన సృష్టి చేసినటువంటి పరమాత్మ నా జీవిత నైపుణ్యాన్ని మార్చుకోగలిగినటువంటి సర్వసమర్థతను నాకు అందించి ఉన్నాడు. సర్వసమర్థుని నేను ఆ సమర్థతను కలిగి చక్కటి నైపుణ్యంతో నా జీవన గమనాన్ని మార్చుకుంటూ ముక్తి పదంలోకి ప్రయాణిస్తాను అనేటువంటి తలంపు లేకుండా మనం మాయావి ఇంద్రజాలకుడైనటువంటి ఆ పరంధాముని యొక్క ఉనికిని మర్చి జీవిస్తూ ఉన్నాము. దేశకాల కలన వైచిత్ర చిత్రీకృతం అన్నాడు. అంటే ఆ ఆ దేశకాలంలో అనేక రకాల చిత్ర విచిత్రమైనటువంటి హంగులు సంగులు అన్నీ చూపించి వాటి పట్ల ఇప్పుడు చూడండి, ప్రకృతి అందాలను దర్శిస్తే అక్కడ కాసేపు అలానే తన్మయం అయిపోయి నిలబడిపోతాం. అది ఎవరి యొక్క లీలా వైభవము, ఎవరి యొక్క సృజనాత్మకత అది? మనమేమన్నా కొండలని, అందమైన గుహలని, అందమైనటువంటి ఆ పచ్చిక బయలని, ఆ అడవిలో చెట్లను మనమైనా సృష్టించామా? అలాంటి సృష్టి విలాసంతో ఆయన ఉంటాడు. మాయాకల్పిత దేశకాల కలనా వైచిత్ర చిత్రీకృతం అని చెప్పంటూ ఇక అన్నాడు ఈ మాయావి అంటాడు. తర్వాత దాంట్లో మాయావీవ విజృంభయత్యపి మహాయోగీన యశ్వేచ్ఛయా. కానీ ఇక్కడ మెజిషియన్కి మళ్ళీ ఒక మహాయోగికి ఇద్దరి మధ్యన వ్యత్యాసం ఉందా లేదా మనం చక్కగా పరిశీలిస్తాం. ఈ ఇంద్రజాలకుడు ఒక రకమైనటువంటి, అంటే ఇక్కడ ప్రా భౌతికత్వంలో ఉన్నటువంటి ఇంద్రజాలకుడి గురించి చెప్తున్నాను నేను, సృష్టి రచన చేసినటువంటి ఇంద్రజాలకుడిని గురించి కాదు. మన ముందు ఆ క్షణికంలో కాసేపు అవన్నీ ఇస్తూ మనం ఇచ్చినటువంటి ఆ పైకంతో తన పొట్టకూటి నేర్చుకునే దానికోసం అయినటువంటి ఆ విద్యను అతను అభ్యసించాడు. కానీ యోగి కూడా ఈ విధంగా ఈయనకంటే కూడా అద్భుతమైనటువంటి వాటిని ప్రదర్శించగలడు తన ఇచ్ఛ చేత. ఇక్కడ నేర్చుకొని దేని చేస్తున్నాడు, కనికట్టి విద్య అనేలాగా చేస్తున్నాడు ఈ మెజిషియను. కానీ యోగులు ఉన్నారు కదా, మహాత్ములు చెందకపోతే సృష్టి. అందుకే మనం ఒక దాంట్లో కూడా ఎవరైనా మనం ఏదైనా కావాలి అనుకున్నప్పుడు వాళ్ళు అలా అంటే మనకి ఎంతోమంది మహాత్ములు ఉన్నారు కదా, మనకి అవధూతలు ఆ సాంప్రదాయంలో ఉన్నటువంటి మహాత్ములు ఈ క్షణంలో మా వద్దకి ప్రసాదం కావాలి అంటే చక్కగా వేడివేడిగా పైలోక వాళ్ళ నుంచి వాళ్ళకు వచ్చేదట. అంటే వాళ్ళు దాన్ని వాళ్ళ యొక్క స్వ ఇచ్ఛ అంటే స్వ ప్లస్ ఇచ్ఛ అంటే తన ఇష్టానుసారం వాటిని సృష్టింపజేయగలరు. సృష్టింపజేసి చెందిన. కానీ వీళ్ళకి ఎలా సృష్టింపగలిగారు ఆ యోగులు? ఇతను ఒక విద్యద, వీళ్ళు కూడా తమ యొక్క స్వశక్తి స్వశక్తి చేత, తమ యొక్క తపస్సంపన్న శక్తి చేత తము ఎన్ని సంవత్సరాల పాటు ఎంతో తపస్సును చేసి, అందుకే కదా మనకి పురాణాల్లో చూడండి విశ్వామిత్రుడు ఇట్లాంటి వాళ్ళు త్రిశంకు స్వర్గాన్ని, విశ్వామిత్రుడు ఎన్ని సంవత్సరాలు తపస్సు చేసి ఆ తపశ్శక్తి చేత పునఃసృష్టి చేసి త్రిశంకు వర్గం అనే దాన్ని ఒక దాన్ని సృష్టించాడు.
అట్లా ఈ యోగులు తమ ఇచ్ఛానుసారం వాటిని ఏదంటే అది వదిలే సృష్టించినప్పటికి కూడా దాని నుంచి వాళ్ళ యొక్క తపశ్శక్తి ఫలితం నుంచి వాళ్ళు అలా చేస్తూ ఉంటారు. అలా చేసేలా చేస్తూ ఉన్నా ఈ యొక్క జగత్తును చూసి మనము ఇంద్రజాలకుడిని అంతా మర్చిపోతున్నాం కదా. అట్లాగే ఎంత చక్కటి ఉపమానాలు తీసుకుంటూ ఉన్నాడో చూడండి మన శంకరాచార్యులు. గతంలో మాత్రం ఏం తీసుకున్నాడు? ఒక దర్పణాన్ని తీసుకున్నాడు. మనము ఆ యొక్క స్వప్న ఇది అంటే నిద్రలో పొందేటువంటి ఆ స్వప్నము బయలులో ఉండేటువంటి స్వప్నంతో పోలుస్తూ చక్కగా చెప్పాడు. ఇక్కడ బీజంతో పోల్చాడు ఆ యొక్క పరమాత్ముడు సృష్టి. అంటే ఇక్కడ వ్యక్తము చాలా ఉన్నాయి, వీటిలో సారము, బీజము, విత్తనం. విత్తనంలో ఎలా అయితే దాగి ఉందో కూలంకషంగా మనకు అర్థమవుతుంది కదా. అలానే బీజం వచ్చిన తర్వాత కదా వాంకురాలు, ఆకులు, కొమ్మలు, పువ్వులు, తుమ్ అన్ని రకాలైనటువంటి ఎలాంటి మహావృక్షం. ఇప్పుడు మన దక్షిణామూర్తి కూర్చున్నటువంటి వృక్షం కూడా ఎటువంటిది చాలా చిన్న విత్తనమైనటువంటి మర్రి విత్తనంతో కింద ఆయన కూర్చున్నాడు. ఆ మర్రి చెట్టు యొక్క విస్తారం చూడండి, ఆ విత్తనంలో అంత వృక్షం దాగి ఉంటుందని మనం అనుకోగలమా? ఆ విచ్ఛిన్నాన్ని విత్తనాన్ని అలా విచ్ఛిన్నం చేసి. కానీ ఇక్కడ తన ఇష్టము చేత స్వ ఇచ్ఛయ, భగవంతుడు కూడా తన స్వ ఇష్టము చేత ఆయన ఏ అలా అలా అనేస్తారు, అలా అయిపోతుంది. ఎలా ఎక్కడ ఏది సంభవించాలో, లయం చెయ్యాలన్నా సృష్టించాలన్నా వ్యక్త. అందుకే భగవంతుడికి ఒక నామం ఉంది కదా, వ్యక్త వ్యక్త స్వరూపాయ. అట్లా ఇది చిన్న సూక్ష్మంగా ఉన్నటువంటి దీన్ని ఆయన అనుకున్నాడు అనుకోండి, ఆయన సంకల్పించాడు అనుకోండి, అంతా కూడా విశాలమైనటువంటి స్థూలంగా కూడా చేయగలడు. అలాంటి వాడు భగవంతుడు. ఇక్కడ ఇంకా కూడా చెప్తున్నాడు ఇక్కడ ఈ సరే మనకి మనం గతంలో చెప్పుకున్నాం జీవ సృష్టి బ్రహ్మ సృష్టి అని చెప్పి. మనం ఏదైనా సృష్టించాలి అనుకున్నాం అనుకోండి, మనకు మనం చెయ్యాలి. ఒక జీవుడుగా ఉన్న మనం ఏదైనా సృష్టించాలంటే దానికి కావలసినటువంటి పరికరాలు కొన్ని కావాలి. ఒక కంప్యూటర్ని చెయ్యాలి అనుకున్నారనుకోండి, ఆ కంప్యూటర్కి సంబంధించినటువంటి పరికరాలు ఏమైతే ఉన్నాయో అవి చెయ్యాలి. ఆ వైర్లు కావచ్చు, వాటిలో అమర్చేటువంటివి కావచ్చు. కానీ భగవంతుడికి ఏముంది? భగవంతుడు సృష్టించాలనుకుంటే ఆయనకి ఇది అని అది కావాలనా? ఏది లేదు. కాబట్టి ఈ విశ్వంలో ఆయన కన్నా మించినటువంటి ఇంద్రజాలకుడు మరొకరు లేడు. ఆ ఇంద్రజాలకుడు పట్ల కానీ మనం కానీ శరణాగతి అయితే ఈ ఇంద్రజాలంలో ఈ భూమి పైన జరిగేటువంటి ఇంద్రజాలత్వానికి మనం బానిసలు కాము.
అలా వీటన్నిటినీ అందుకే లాస్ట్లో ప్రతి చోట మనం గతంలో కూడా చెప్పుకున్నాం. ఇక్కడ తస్మై శ్రీ గురమూర్తయే నమంయిద శ్రీ దక్షిణామూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే అన్నాడు. అంటే ఇటువంటి వాటన్నిటినీ మనకు అంటే ఇంతటి జ్ఞానాన్ని దీన్నంతా తెలియజేసేటువంటి గురు సార్వభౌముడు ఎవరైతే ఉన్నారో ఆ గురువు ఇక్కడ ఎవరు కావాసిల్లారు? సనక సనందాదులకి ఎవరున్నారు గురువుగా? అటువంటి ఆ గురు సార్వభౌముడైనటువంటి శ్రీ దక్షిణామూర్తికి నేను ప్రణామములు అర్పిస్తున్నాను, నమస్కారములు తెలియజేస్తున్నాను అంటూ చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకని మళ్ళా చక్కగా అర్థమైందని భావిస్తున్నాను నేను. ఆ బీజంలో ఆ ఉండేటువంటి దాన్ని అది అవ్యక్తంగా ఉన్నదాన్ని వ్యక్తం ఎలా అయిందో అలా కూడా భగవంతుని యొక్క సంకల్పంలో ఆయన నిర్వికల్పం అంటే సృష్టికి పూర్వం ఉంది, సృష్టికి ఆ ఇదిలోనూ ఉంది. దాన్ని ఆయన చేస్తూ ఉన్న పునః అన్నాడు. ప్రాజ్ఞ నిర్వికల్పం పునః, ఆయన యొక్క నిర్వికల్పం చేస్తాడు. అది వద్దు అనుకున్నప్పుడు, లేదంటే కల్పనం చేయాలంటే సృష్టించాలి అనుకుంటే సృష్టిస్తాడు. అది అవ్యక్తంగా ఉంది. అవ్యక్తంగా ఉన్నదాన్ని వ్యక్తపరిచేందుకు ఈ సృష్టి రచన జరుగుతూ ఉంది. అది ఎవరు అంటే ఆ దాన్ని అంతా చేసి ఈ సృష్టి రచన పట్ల మన ఆకర్షితులు చేసేటువంటి ఇంద్రజాలికుడు ఎవరయ్యా అంటే ఆ పరమాత్ముడు అనేటువంటి విధాన్ని మనకి ఈ స్తోత్రం తెలియజేస్తూ ఉంది. తర్వాత స్తోత్రంలో ఇంకా అద్భుతంగా నేను చెప్పాను కదా మీకు, ప్రతిసారి చెప్పుకో అంటే నాకే కొంచెం చిన్నతనంగా అనిపిస్తుంది. సాధ్యమే ఈ యొక్క అసలు దీన్ని ఎందుకు నాకు భగవంతుడు ఇచ్చాడో నా ప్రణాళికలో భాగంగా వాస్తవానికి నా ఆలోచనలో కూడా ఎక్కడా లేనటువంటిది ఈ యూట్యూబ్ మాధ్యమం అనేది. కానీ ఆయన యూట్యూబ్ మాధ్యమాన్ని ముందుకు తెచ్చి దీని ద్వారా నా నాకు ఒక హోంవర్క్ని ఇచ్చాడని నేను అనుకుంటూ ఉన్నాను. మీకు నాకు మధ్యన ఒక పరస్పర సంబంధాలను ఏర్పరిచాడని ఆ మహాత్ముడు మనందరినీ కూడా ఇలాంటి చక్కటి జ్ఞాన భాండాగారంలో మునకలు వేయిస్తూ చక్కగా మనం ముందరకు తీసుకువెళ్ళాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ జై సాయిరాం. చక్కగా వీక్షించండి, వీక్షించిన దాన్ని లైక్ చేయండి, లైక్ చేసిన దాన్ని ఇతరులకు కూడా షేర్ చేయండి. వీక్షించినప్పుడే కదా ఆ జ్ఞానం మనకు అర్థమవుతుంది. ఊరికే మనం సబ్స్క్రైబ్ చేసేసుకొని దానివల్ల ఏం ఫలితం ఉంటుంది? కాబట్టి దయచేసి వీలైనంతవరకు వీక్షించి, అందుకే నేను చెప్పాను కామెంట్స్లో మీకు ఏమైనా అభిప్రాయాలు ఉంటే వ్యక్తం చేస్తే దాన్ని బట్టి మనం ముందుకు వెళ్దాము అని చెప్పి. Okay, thank you so much friends. అందరికీ జై సాయిరామ్.